హలో ఫ్రెండ్స్ టుడే ప్రాక్టీస్ బిట్స్ టెన్త్ క్లాస్లోని అనువంశికత ఎయిత్ లెసన్ చాలా ఇంపార్టెంట్ బిట్స్ ఉన్నాయి మీకు చాలా యూజ్ఫుల్గా ఉంటాయి ఫ్రెండ్స్ ఈ వీడియోకి ఒక లైక్ చేయండి ఇలాంటి వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ఫస్ట్ బిట్ గాలాపగస్ జీవులలోని ఈ జీవులు నిర్మాణంలోని వైవిధ్యాలను నిర్మాణంలోని వైవిధ్యాలను డార్విన్ గుర్తించారు ఏనుగు జిరాఫీ ఎలుక పింఛుబర్డ్స్ వర్డ్స్ ఆప్షన్ ప్లీజ్ ఆప్షన్ డి వర్డ్స్ సెకండ్ విట్ ఈ క్రింది పటంలో జీవులు శరీర భాగాలు డ్యాస్కు ఉదాహరణ శరీర భాగాలు నిర్మాణ సామ్య అవయవాలు క్రియాసామ్య అవయవాలు సహజత అవయవాలు పైవేవి కావు ఆన్సర్ ప్లీజ్ నిర్మాణ శరీర భాగాలు అనేవి నిర్మాణ సావ్య అవయవాలు ఆప్షన్ ద కరెక్ట్ నెక్స్ట్ జాతుల ఉత్పత్తి రచయిత చార్లెస్ డార్విన్ లామార్క్ చార్లెస్ లైన్ గ్రిగర్ జోహన్ మెండల్ ఆన్సర్ ప్లీజ్ జాతుల ఉత్పత్తి రచయిత చార్లెస్ డార్విన్ ఆర్జిన్ ఆఫ్ స్పీసెస్ నెక్స్ట్ జెనెటిక్ పితామహుడు జెనెటిక్స్ పితామహుడు అని ఎవరిని అంటారు జెనెటిక్స్ పితామహుడు జన్యుశాస్త్ర పిత మెండల్ డార్విన్ వాట్సన్ లామార్క్ ఆన్సర్ ప్లీజ్ ఆప్షన్ ఈజ్ ద కరెక్ట్ మెండల్ డిఎన్ఏ నిర్మాణాన్ని కనుగొన్న శాస్త్రవేత్త డిఎన్ఏ నిర్మాణం వాట్సన్ క్రిక్ పై పైవిద్దరు వీరిద్దరూ కాదు పై ఇద్దరు ఆన్సర్ ఇస్ సి ఆప్షన్ వాట్సన్ ఉంది డిఎన్ఏ నిర్మాణాన్ని కనుగొన్న శాస్త్రవేత్తలు ఇద్దరు వాట్సన్ అండ్ క్విక్ నెక్స్ట్ పురాజీవ శాస్త్రం పురాజీవ శాస్త్రం దీని గురించి తెలుపుతుంది పురాజీవ శాస్త్రం శిలాజాలు విత్తనాలు ఫలాలు పేలియంటాలజీ పురాజీవ శాస్త్రము దేన్ని సూచిస్తుంది అంటే ఏ అనేది క్వశ్చన్ మార్క్ అక్కడ ఆన్సర్ పడలేదు అయితే పురాజీవ శాస్త్రం అనేది దేన్ని సూచిస్తుంది అంటే బి శిలాజాలను గురించి అధ్యయనం చేయడానికి ఉపయోగపడుతుంది వాక్యాలలో సరి కానిది మాలతాస్ సిద్ధాంతం మాలాస్ సిద్ధాంతం చూడండి మాలతాస్ సిద్ధాంతం ఈయన ఎస్ఏ అంది ప్రిన్సిపల్ ఆఫ్ పాపులేషన్లో ఉంది రాసిన సిద్ధాంతం ఇది ప్రిన్సిపల్స్ ఆఫ్ పాపులేషన్ నెక్స్ట్ జీవ పరిణామ సిద్ధాంతమును చార్లెస్ ఎల్ రాశారు ప్రకృతి వర్ణము అనే ప్రఖ్యాత సిద్ధాంతమును ప్రకృతి వర్ణము అనే ప్రఖ్యాత సిద్ధాంతమును రాసింది ప్రకృతి వర్ణాన్ని రాసింది ఎవరు ప్రకృతి వర్ణ సిద్ధాంతాన్ని రాసింది నెక్స్ట్ ఆర్జిత గుణాల అనువంశికత అనే సిద్ధాంతాన్ని లామార్క్ ప్రతిపాదించాడు ఇందుట్లో సరికానిది సరికానిది అంటే ఇక్కడ చూడండి జీవ పరిణామ సిద్ధాంతాన్ని చార్లెస్ ఎల్ రాశాడు అంటాడు పరిణామ సిద్ధాంతం చార్లెస్ ఎల్ కాదు ప్రకృతి వరణ సిద్ధాంతాన్ని రాసింది ఎవరు అంటే మనకి ఇక్కడ ఉన్నటువంటి చార్లెస్ డార్ ఇక్కడ ఆప్షన్ ఏమొస్తుందంటే సిఈ ద బిఈ ద రాంగ్ చార్లెస్ ఎల్ కాదు ఎల్ అనేది రాంగ్ నెక్స్ట్ ఒక సంయుగ్ సంయుగ్మజపు పొడవు మొక్కను ఒక సంయుగ్మజపు పొట్టి మొక్కతో సంకరీకరణం చేసినప్పుడు ఎఫ్ వన్ తరం జన్యు రూపం నిష్పత్తి ఎఫ్ వన్ తరం కాదు ఇక్కడ చూడండి ఇక్కడ ఎఫ్ వన్ తరం కాదు ఇక్కడ ఎఫ్ టూ పడాలి ఇక్కడ ఎఫ్ టూ ఎఫ్ టూలో జన్యు రూప నిష్పత్తి దృశ్య రూపం కాదు జన్యు రూపం జన్యు రూపం నిష్పత్తి ఎలా ఉంటుంది అంటే వన్ ఇస్ట్ టూ ఈస్ట్ వన్గా ఉంటుంది సో వన్ ఇస్ట్ టూ ఈస్ట్ వన్ అనేది మనకి ఆప్షన్ సిలో ఉంది ఇస్ ద కరెక్ట్ అదే దృశ్య రూపం నిష్పత్తి అయితే టీ ఈస్ట్ వన్ ఎఫ్ టూలో టూ ఈస్ట్ వన్గా ఉంటుంది టూ ఈస్ట్ వన్గా ఉంటుంది నెక్స్ట్ ఈ క్రింది వాటిని జతపరచము డిఎన్ఏ డిఎన్ఏ అంటే డీ కుండలి డిఎన్ఏ అనేది డి కుండలి ఏలో ఏమొస్తుంది ఫస్ట్ వన్కి సి వస్తుంది నెక్స్ట్ మెండల్ మెండల్ అంటే జన్యు శాస్త్రపిత్త నెక్స్ట్ ఏ నెక్స్ట్ డార్విన్ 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 అంటే ప్రకృతి వర్ణ సిద్ధాంతము బి సిఏబి ఉన్నది ఆన్సర్ సి ఏబి సిఏబి ఎక్కడ ఉంది డిలో ఉంది ఇస్ ద కరెక్ట్ ఆన్సర్ నెక్స్ట్ ఈ క్రింది వానిలో మెండల్ తన ప్రయోగాలకు బఠానీ మొక్కను ఎంచుకొని లక్షణం అనేది ఉండాలి క్వశ్చన్ ఏంటంటే ఈ క్రింది వాణిలో మెండల్ తన ప్రయోగాలకు బఠానీ బఠానీ మొక్కలను ఎంచు బఠానీ మొక్కలోని ఎంచుకొని లక్షణం చూడండి ఎంచుకొని లక్షణం అంటే అట్లనే నేను ఇంతకుముందు చేసిన రక్త ప్రసరణ వ్యవస్థ ప్రసరణ వ్యవస్థలోని ఒక బిట్ మిస్గా చెప్పడం జరిగింది అది ఒకసారి సరి చేసుకోండి మోనోసైట్స్ మోనోసైడ్స్ అనేవి నేచురల్ స్కావెంజర్స్ నేను కాదు అని చెప్పాను అది ఒకసారి చెక్ చేసుకోండి మోనోసైట్స్ రక్త కణాల్లో మోనోసైడ్స్ అనేవి రక్త కణాల్లో మోనోసైడ్స్ అనేవి నాచురల్ స్కావెంజర్స్గా మనం న్యాచురల్ స్కావెంజర్స్ అవి ఒకసారి చెక్ చేసుకోండి రక్త ప్రసరణ వ్యవస్థలోని ఒక బిడ్డలో మనం దాన్ని మిస్ మ్యాచింగ్స్లో గా చెప్పటం జరిగింది దాన్ని ఒకసారి చెక్ చేసుకోండి ఇక్కడ చూడండి స్పష్టమైన లక్షణాలను కలిగి ఉండటం వీలింగ పుష్పాలను కలిగి ఉండటం ఆత్మపరాగ సంపర్కం జరగటం తక్కువ ఖరీదు ఇక్కడ ఆప్షన్ బి తక్కువ ఖరీదు అనేది ఆయన సెలెక్ట్ చేసుకున్న దాంట్లో లక్షణాల్లో లేదు ఇది సరికానిది నెక్స్ట్ ఈ క్రింది వాళ్ళు డార్విన్ సిద్ధాంతానికి సంబంధించ సంబంధించనిది సంబంధించనిది ఒక సమూహంలోని ఎన్ని అన్ని జీవులు ఒకే రకంగా ఉండవు ఒక సమూహంలో జీవులన్నీ ఒకే రకంగా ఉండవు అని నేర్పించు బర్స్లో ఆయన చేసిన ఎక్స్పెరిమెంట్ అది ఇది కరెక్ట్ నెక్స్ట్ వైవిధ్యాలు జనకుల నుండి సంతతికి అందవచ్చు వైవిధ్యాలు అనేవి కంపల్సరిగా జనకల నుండి సంతతికి అనేది అందుతుంది అని కూడా చెప్పడం జరిగింది పరిమాణం నెమ్మదిగా నిరంతరంగా జరుగుతుంది పరిమాణం పరిణామం అనేది నెమ్మదిగా జరుగుతుంది అని అని కూడా చెప్పడం జరిగింది జనాభా రేటు జనాభా గుణశ్రేణిలో పెరగదు అంటుండు ఇది రాంగ్ జనాభా అనేది గుణశ్రేణిలోనే పెరుగుతుంది జనాభా అనేది గుణశ్రేణిలో పెరుగుతుంది ఆప్షన్ ఇది రాంగ్ దీస్ ద కరెక్ట్ ఆన్సర్ దానికి నెక్స్ట్ క్రియాసామ్య అవయవాలు మనం ఇంతకుముందు శరీర భాగాలు అనేవి నిర్మాణ సామ్య అవయవాలు అనుకున్నాం మరి క్రియాస్వామ్య అవయవాలు అంటే క్రియ ఒకలాగా ఉన్నటువంటి అవయవాలనే మనం క్రియాసామ్య అవయవాలుగా చెప్పడం జరుగుతుంది మరి క్రియ ఒకేలాగా ఉండే ఇక్కడ ఏమున్నాయి మనకి మేక పూర్వంగాలు పక్షి ఈ రెండు ఒకేలాగా ఉంటాయా ఉండవు నెక్స్ట్ తిమింగల వాజం రెక్క ఈ రెండు క్రియలు ఒకలాగా ఉండవు ఇది వాజం అనేది స్విమ్మింగ్కి యూజ్ అవుతుంటే రెక్కలు అనేవి ఫ్లయింగ్కి యూజ్ అవుతాయి మనిషి చెయ్యి రెక్క ఈ రెండింటి ఫంక్షన్ కూడా సేమ్ కాదు ఇంకా మిగిలింది అంటే గబ్బిళం రెక్క మరియు పక్షి రెక్క గబ్బిళం రెక్క అనేది ఫ్లైయింగ్ యూజ్ అవుతుంది పక్షి రెక్క కూడా ఫ్లయింగ్ ఫ్రీ అనేది ఉంది కాబట్టి ఇవి క్రియాస్వామ్య అవయవాలు నెక్స్ట్ చాలా దగ్గర సంబంధం గల జీవులలో వైవిధ్యాలు కనిపిస్తాయి చాలా దగ్గర సంబంధం గల జీవుల్లో వైవిధ్యాలు అనేవి కనిపిస్తాయి స్టేట్మెంట్ వన్ థర్టీన్లో నెక్స్ట్ జనకులు తమ యుగ్మ వికల్పకాలలోని ఏదో ఒక యుగ్మ వికల్పకాన్ని యథేచ్ఛగా సంతతిగా అందిస్తాయి యథేచ్ఛగా ర్యాండమ్ ర్యాండము ర్యాండమ్గా అందిస్తాయని ఆల్రెడీ మనకి ఇక్కడ మెండల్ చెప్పడం జరిగింది ఇక్కడ ఈ రెండు కరెక్టే వన్ టూ వన్ టూ రెండు కరెక్ట్ ఇక్కడ ఆప్షన్ ఏ సరైనది టూ సరైనది ఏ సరైనది టూ సరైనది రెండు సరైనవి ఆప్షన్ ఏజ్ ద కరెక్ట్ నెక్స్ట్ బఠానీ మొక్కనందు క్రింది ఏ లక్షణాన్ని మెండలు ఎంపిక చేయలేదు ఏ లక్షణాన్ని మెండలు ఎంపిక ఏ మొక్కని ఎంపిక చేయలేదు విత్తనం రంగు పుష్పం ఉన్న స్థానం విత్తనం బరువు కాండం పొడవు అక్కడ ఎంపిక చేయనిది విత్తనం బరువు నెక్స్ట్ విట్ ప్రకృతి వరణం అనగా ప్రకృతి వర్ణం అనగా ప్రకృతి యోగ్యత కలిగిన లక్షణాలను ఎంపిక చేయటం ఉపయోగం లేని లక్షణాలను ప్రకృతి ఎంపిక మొక్కలను ఎంపిక చేసుకోవడానికి కారణం కానిది చేయటం ప్ర ప్రకృతి యోగ్యత కలిగిన లక్షణాలను వ్యతిరేకించడం ఇవి కావు చూడండి ఇక్కడ ప్రకృతి వర్ణం ప్రకృతి యోగ్యత కలిగిన లక్షణాలను ఎంపిక చేసుకోవటం ఆప్షన్ ఏజ్ ద కరెక్ట్ నెక్స్ట్ మెండల్ ఏక సంకరీకరణ ప్రయోగంలో ఎఫ్ టూ తరంలో దృశ్య రూపం అంట ఇందాక మనం చెప్పుకున్నాం ఎఫ్ టూ తరంలో దృశ్య రూపం త్రీ ఇస్టు వన్గా ఉంటుందని చెప్పుకోవడం జరిగింది ఎఫ్ టూ తరంలో ఎఫ్ టూ తరంలో దృశ్య రూపం అయితే త్రీ ఇస్టు వన్ అదేవిధంగా జన్యు రూపం అయితే వన్ ఇస్టు ఇస్టు వన్ ఇవి నెక్స్ట్ ఈ క్రింది వానిలో సరైన జతను గుర్తించండి క్రింది వానలో సరైన జత గ్రిగర్ జోహన్ మండల్ పృధుకరణ సూత్రం లామార్క్ ప్రకృతి వర్ణం లామార్క్ ప్రకృతి వర్ణం కాదు డార్విన్ ప్రకృతి వర్ణం డార్విన్ ఆర్జిత గుణాల డార్విన్ ది ఆర్జిత గుణాల లామార్క్ లామార్క్ది ఆగస్ట్ వీజుమన్ ఆగస్ట్ విజుమన్ లామార్క్ చేసినటువంటి ప్రయోగాన్ని అది రాంగ్ ప్రూవ్ ఫ్రూ చేసింది అగస్టు వీజుమన్ ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే మనకి ఏ మాత్రమే వస్తుంది నెక్స్ట్ ఓకే ఫ్రెండ్స్ ఇంతటితో మనకి ఈ బిట్స్ కంప్లీట్ అయిపోయినాయి మీకు ఈ బిట్స్ యూజ్ఫుల్గా అనిపిస్తే ఈ ఛానల్కి ఒక లైక్ చేయండి ఇలాంటి వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ